అందరికీ నమస్తే. జొన్న బెల్లం బిస్కెట్లు కొబ్బరి పొడితోటి చాలా టేస్టీగా ఉంటాయండి. కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకొని టూ టేబుల్ స్పూన్ యాలకుల పొడి తీసుకొని ఒక కప్పు జొన్న పిండి, తర్వాత ఒక స్పూను బేకింగ్ పౌడర్ తీసుకోవాలి. ఈ జొన్న బిస్కెట్ చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు స్నాక్స్ కూడా పెట్టించవచ్చు. తర్వాత కొంచెం చిటికెడంత సాల్ట్, తర్వాత వెనీలా ఎసెన్స్. వెనీలా ఎసెన్స్ అనేది మన ఆప్షనల్ అండి, ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత బెల్లం తురుము మనం తీసుకున్న ఒక కప్పు జొన్న పిండికి నేనైతే ఒక హాఫ్ కప్పు తీసుకున్నాను అండి. మనం స్వీట్ ఇంకొంచెం కావాలి అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత three to four tablespoon నెయ్యి నెయ్యి తీసుకొని అంత మంచిగా అంత కలిసేలా కలుపుకోవాలి. నెయ్యి ఎలా తీసుకోవాలి అంటే మనము పిండి అంతా మంచిగా అంతా కలిసి ముద్దల ముద్ద అయ్యేంత వరకు నెయ్యి వేసుకోవాలి. ఇలాగంతా కలిపేసుకోవాలి చూడండి ఈ విధంగా. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకొని ఒక ప్లేట్కి బటర్ పేపర్ వేసేసుకోవచ్చు అండి. ఒకవేళ బటర్ పేపర్ మీ దగ్గర లేకపోయినా ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసుకొని అయినా మనము పెట్టుకోవచ్చు. నేను దీన్ని ఓవెన్ మీద ఏం చేస్తలేనండి, స్టవ్ మీదనే గిన్నె పెట్టి చేస్తున్నాను. చూడండి ఇలాగా ముద్దలాగా చేసేసుకొని మనకి ఎటువంటి బిస్కెట్ కట్ బిస్కెట్ కటర్స్ ఉంటాయి కదండి, అలాంటివి ఏం అవసరం లేదు. మనం చేతోటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి ఇలాగా చేతి మధ్యలో పెట్టేసి ప్రెస్ చేస్తే మంచిగా బిస్కెట్ అనేది షేప్ వస్తుంది, రౌండ్ షేప్. చూడండి ఈ విధంగా ఇలా చేసేసుకోవాలి అన్నీ. బయట బిస్కెట్స్ కాకుండా ఇలాగ మనం ఇంట్లోనే హెల్దీగా పిల్లలకి చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. చూడండి ఈ విధంగా చేసేసి అన్నీ ఇలాగా తయారు చేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె అనేది ఒక టెన్ మినిట్స్ ముందు ప్రీహీట్ చేసేసుకొని దాంట్లో పెట్టేసుకొని మనం ఫిఫ్టీన్ మినిట్స్ నుంచి చూసుకుంటూ ఉండాలి. మనకి ఎలా బిస్కెట్లు రెడీ అయిపోయినాయని తెలుస్తుంది అంటే కొంచెం కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి ఈ విధంగా కలర్ చేంజ్ అవుతుంది అన్న అన్నప్పుడు మనం ఆపేసేసుకోవాలి. మనం అప్పుడు కొంచెం మెత్తగా ఉంటాయి, వీటిని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసేయండి, అప్పుడు గట్టి పడిపోతాయి. చూడండి ఎంత మంచిగా బిస్కెట్లు రెడీ అయిపోయాయో. Thank you for watching. Please support my channel. Bye bye.